Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సోమశిల జలాశయంలో బయటి ప్రాంత వ్యక్తులు అలవి వలలతో చేస్తున్న చేపల వేటతో తమకు తీవ్ర ఇబ్బంది ఉందని సోమశిల జలాశయ చైర్మన్ కేశవ చౌదరిని కలిసి విన్నవించుకున్న స్థానిక మత్స్యకారులు. సోమశిల జలాశయం వద్దకు వచ్చిన చైర్మన్ను కలిసి స్థానిక మత్స్యకారులు వినతిపత్రం అందించారు. జలాశయంలో చేపలు పట్టుకుని బతికే తమకు జలాశయంలో నిషేధిత అలవి వలలతో బయట వ్యక్తులు చేపల వేట వల్ల తమకు చేపలు అందక తీవ్ర కష్టంగా ఉందని వారు తెలిపారు. దీనిపై సోమశిల చైర్మన్ కేశవ చౌదరి స్పందిస్తూ ఈ విషయంపై తనకు సమాచారం ఉందని, సంబంధిత అధికారులతో మాట్లాడి వీటి నివారణపై చర్యలు చేపడతామని తెలిపారు. వీరిపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబీకులంతా గతంలో వాళ్ళు ఆల్రెడీ గౌరవనీయులు కలెక్టర్ గారికి కూడా ఈ అలివేలి వలల గురించి నిషేధించాలని చెప్పి సమర్ అర్జీలు ఇచ్చున్నారు. దాని మీద చర్యలు తీసుకోమని వాళ్ళు ఆల్రెడీ కోరున్నారు. ఈరోజు వాళ్ళంతా వచ్చి నా దృష్టి కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ సంబంధిత అధికారుల్ని విచారించి చర్యలు తీసుకోవాల్సిందిగా ఎమ్మటే వాళ్ళకి ఆదేశాలు ఇస్తాను. అదేవిధంగా ఏ అయితే చట్ట వ్యతిరేక పరంగా ఈ నిషేధిత అలివిలి వలలు ఎవరైతే ఉపయోగిస్తున్నారో వాళ్ళ మీద చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరుతాను. కాబట్టి మత్స్యకార కుటుంబాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రాబోయే రోజుల్లో మత్స్య సంపద వృద్ధి చెందాలంటే ఈ చిన్న చిన్న సన్న చేపలు మొత్తం పట్టి మత్స్య మత్స్య సంపదకి ఎవరైతే భంగం వాటిస్తున్నారో వాటికి ఇబ్బందిగా చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఈరోజు దృష్టి సారిస్తాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.